హాయ్ అండి, అందరు బాగున్నారా? Welcome back to my channel AarusreeUnique. ఎప్పటిలా కాకుండా టమాటా కర్రీ ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా యమ్మీ అండ్ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో 5 ఎండుమిర్చి, రెమ్మలంతా చింతపండు తీసుకొని కడిగి అందులో వాటర్ పోసుకొని పక్కన పెట్టుకోవాలి ఒక 5 to 10 minutes నానే వరకు. నెక్స్ట్ 2 ఆనియన్స్, ఒక హాఫ్ కేజీ టమాటా తీసుకొని కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ గ్యాస్ ఆన్ చేసుకొని గ్యాస్ పైన బౌల్ పెట్టుకొని అందులోకి ఒక 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక అందులోకి జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. జీలకర్ర ఆవాలు వేసుకొని చిటపట్లాడాక అందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకొని మగ్గించుకోవాలి. ఆనియన్స్ మగ్గేలోకి ముందుగా మనం నానబెట్టుకున్న ఎండుమిర్చి, 5-6 వెల్లుల్లి రెబ్బలు, చింతపండు, ఒక దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు 2 వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ పట్టుకోవాలి. నెక్స్ట్ ఆనియన్స్ మగ్గాయి. ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇలా పచ్చివాసన పోయాక మనం మిక్సీ పట్టుకున్న గ్రేవీ ఇందులోకి వేసుకోవాలి. ఆయిల్ పైకి వచ్చే వరకు ఆయిల్లో మంచిగా వేయించుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక చిన్న టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. అందులో 2-3 కరివేపాకులు వేసుకోవాలి. ఇవన్నీ మంచిగా వేయించుకున్నాక ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న టమాటో వేసుకొని పర్ఫెక్ట్గా కలిసేలాగా ఒకసారి మిక్స్ చేసుకొని మగ్గించుకోవాలి. క్యాప్ పెట్టుకొని చూడండి, ఇలా మధ్యలో మధ్యలో కలుపుతూ టమాటా మొత్తాన్ని మగ్గించుకోవాలి. మీరు ఎప్పుడూ చేసేలాగా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయండి. మనకి టమాటో మంచిగా మగ్గే వరకు ఉడికించుకోవాలి, సాఫ్ట్గా అయ్యే వరకు. చూడండి, ఇక్కడ టమాటా అయితే హాఫ్ కంటే ఎక్కువ మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో 1.5 టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ మనం ఎండుమిర్చి వేసుకున్నాం కాబట్టి కారం చూసి వేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని పర్ఫెక్ట్గా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఒక 10 to 15 మినిట్స్లో మనకి కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మాకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. టమాటాలోకి ఒక కొంచెం మెంతి పొడి వేసుకోవాలి. మెంతి పొడి వల్ల కూడా టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. అంతే అండి, yummy and tasty tomato curry అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఇలా చాలా అంటే చాలా బాగుంటుంది అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ. మా వీడియోస్ మీకు నచ్చుతున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Please keep supporting friends. మీకు టమాటో మెత్తగా కావాలనుకుంటే పప్పు గుత్తితో కూడా స్మాష్ చేసుకోవచ్చు. అంతే ఫ్రెండ్స్.
Thanks for watching, keep supporting. మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకొక మంచి వీడియోలో కలుద్దాం.